అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఒక శక్తివంతమైన పరిహారం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఈ పరిహారాన్ని మీరు అమ్మని తలుచుకొని చేసుకున్నట్లయితే ఇక రాదు అని అనుకున్న డబ్బు కూడా వెంటనే మిమ్మల్ని చేరుతుందండి. అలా చేరేలాగైతే అమ్మవారైతే చేస్తారన్నమాట. ఇక మరి మనం ఏం చేయాలి? అప్పుల్లో కూరుకొని పోయినాం అనుకున్నప్పుడు, లేదంటే మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చి అది తిరిగి రావడం లేదనుకున్నప్పుడు, ఇంకా లేదంటే మన ఇన్కమ్ అనేది పెరగాలనుకున్నా, మన శాలరీలో ఇంక్రిమెంట్స్ రావాలనుకున్నా, లేదంటే మనం చేసే వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి దిగుబడి రా వచ్చి మనకి మంచి డబ్బులు రావాలనుకున్నా, మనం సంపాదించిన డబ్బు మనకు నిలబడాలి అన్నా, ఇలా ఏదైనా కానీ సాధించాలి అని అంటే ఈ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మూడు వస్తువుల్ని కలిపి ఒక దగ్గర చేర్చి పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు అనుకున్నది ప్రతిదీ కూడా నెరవేరుతుంది అనమాట. నెరవేరేలాగైతే అమ్మవారిది చేస్తారు. మరి ఈ పరిహారం ఎప్పుడెప్పుడు చేయాలి అని అంటే, ఒకటి మంగళవారము, లేదంటే శుక్రవారం కానీ శనివారం కానీ ఈ మూడు రోజులు చేయాలండి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మంగళవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు ఈ చిన్న పరిహారం చేయాలి. దానికి కావాల్సినవన్నీ నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవండి ఇవి, కాబట్టి ఎవ్వరు కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు. అవి ఏంటి అని అంటే, ఒక నాలుగు యాలకులండి. నాలుగు యాలకులు, నాలుగు గురిగింజలు ఉంటాయి కదండి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో, అవి కొంచెం అక్షింతలు అనమాట, అంతేను. నాలుగు యాలకులు, నాలుగు గురిగింజలు, కొంచెం అక్షింతలు అండి. ఇంట్లో చేసుకుంటుంటాం కదా అక్షింతలు, వాటిని వేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని ఎక్కడ పెట్టాలి అని అంటే, ఒకటి ఏదైనా క్లాత్ తీసుకొని ఒక ముడుపులాగైతే కట్టేసుకోండి ఫ్రెండ్స్. అది పసుపుది కానీ వైట్ది కానీ క్లాత్ తీసుకొని అందులో నాలుగు యాలకులు, నాలుగు గురిగింజలు, కొద్దిగా అక్షింతలు వేసుకొని ఒక ముడుపులాగా కట్టేసి వారాహి అమ్మవారి దగ్గర ఉంచి, అమ్మవారికి దీపం పెట్టేప్పుడు కడ్డీలు అంతా వెలిగిస్తారు కదండి, వాటితో దానికి సాంబ్రాణి ధూపం చూపించుకోండి. లేదంటే సాంబ్రాణి ధూపం చూపించుకొని ప్రతిరోజు అమ్మవారి దగ్గర అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్. అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకోండి. లేదు అంటే ఆ మూటని మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఏదైనా రోజు చేసిన రోజు పక్క రోజు అంటే బుధవారం కానీ శనివారం కానీ తీసుకువెళ్ళి మీ బీరువాలో కానీ, వ్యాపారం చేసే దాంట్లో కానీ, లేదంటే మీ పర్సులో కానీ ఇలా ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఈ మూడింటిని ఒకటిగా చేర్చి ఒకే దగ్గర పెట్టుకున్నట్లయితేను మీరు పోగొట్టుకున్న డబ్బులు కానివ్వచ్చు, మీకు రావాల్సిన డబ్బులు కానీ, ఆదాయం పెరగాలన్నా కానీ, ఇలా ఏదైనా కానీ జరగాలంటే ఈ మూడు కలిసి ఒకే దగ్గర పెట్టాలండి. అప్పుడే ఏదైనా కూడా మీరు సాధించగలరన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఏదైనా కూడా ముందు మనకి ఆలోచన నమ్మకం అన్నమాట. మీరు ఇది చేసేటప్పుడు కూడా అమ్మ మా డబ్బులు మాకు తిరిగి రావాలి, మా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, అప్పులు తీరిపోవాలి అని చెప్పి చెప్పుకొని మీరు ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. అలా చేరేలాగైతే అమ్మవారితే చేస్తారన్నమాట. ఇక ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.